అమ్మో వాన వచ్చేసేలాగుందా బాబు, మబ్బట్టేసింది. మబ్బు అదంతా మబ్బే. అదిగో ఆ కవర్లో వేసి. ఒరే నువ్వు వద్దు ఆగు, అమ్మాయి వద్దు ఆగు.
అసలు కవర్ పట్టుకో.
ఇట్రా అమ్మ యాస్మిన్ ఇట్రా. ఆ సంచిడిదే, సంచిడిదే నేను పట్టుకుంటా. ఆ కవర్ అంటే పట్టుకో. అసలు నువ్వు పోసింది ఏదే బాబా, అసలు గట్టిగా పట్టుకుంటావా అంటావు పొయ్యి.
వదిలేద్దని.
ఏంట కుదిరిద్ది అయ్యి బాబు, కేజీ కూడా మొయ్యలేదా? అందులోనే వదిలేసా సగం. ఇదిగో ఇందులో చెత్తే తల్లిగా నువ్వు ఏంట అనుకుంటున్నావు, మంట వచ్చేద్దే.
పట్టుకో అమ్మా, పట్టుకుని వేస్తుందా?
అందరికి వెళ్ళి
పక్కాలి. కుమ్ము కుమ్ము కుమ్ముతాయి విత్తనాలు అవి ఎట్టేసంగా. ఇదిగా ఆ బరకమ కర్రాల్సి
సైకిల్ కట్టేస్తే కర్ర అక్కడ పెట్టారా? అలాగెట్టే ఏ లోన ఉన్నాయా కర్రలు, బద్దలు అయిపోయింది ఇంటికి.
ఇదిగో.
సత్యవతి, ఏరు పిల్లలేరే?
నేను అన్నారు.
కాక మిరగాయలు అక్కడ పెట్టాను, కరెంట్ లేదు కదా, ఆ జనరేటర్తో ఆడుతున్నారు. 7 గంటలకు రామన్నారు. కాక పిల్లని దాకా వెళ్తా వెళ్తా పానీపూరి తేమంది రాదా? మా పిల్లల మట్టుకి నేను ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నానంటే వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి తేమంటారండి. అంతా రాజు ఇప్పుడు పడుకున్నాడా ఏంటి? యాస్మిని ఏది?
కరెంట్ పోయింది నిద్రలో.
యాస్మిని, యాస్మిని, నేను వంటగదిలో దోకున్నావేంట్రా? పిచ్చ పళ్ళు ఇంకా మానలేదు. కేకేస్తుంటే వంటగదిలో దాకుంటావేట్రా? అరే వాన వచ్చేస్తుంది, నేను ఇప్పుడు లేచాడా? అదిగో పానీపూరి.
ఎందుకు చేస్తున్నాడు మనీ పొట్లం ఇదిగే నీది.
ఏ గిందె పచ్చిపులుసు వేయాలి అందులోను. గిందె వేయాలి, గిందె వేయాలి.
సరిగా సరిగా గిందె లోపలికి వెళ్ళి.
వెళ్ళమ్మా యాస్మిని, వెళ్ళరా, అమ్మ ఓడదే వెళ్ళరా ఈ లోపు.
వెళ్ళి వెళ్ళి కొండలే తోమరే ఉన్నాయి రేవు.
నీకే నీకే.
నేను తినొద్దులే, నేను తినలే, నాకు తినొద్దు అంటున్నాడు.
ఏంటి నాకు తినొద్దు? అమ్మో వీళ్ళకి దాన్ని తెస్తే అలా మళ్ళీ అసలు నీకు కానీ నాకు కానీ అలా జారినవరా బాబు. ఎరా నీ తినొద్దా?
తినొద్దా నువ్వు? యాస్మిన్ రారా. కూర్చో. పచ్చిపులుసు అందులో పోసేసి వచ్చావు. ఆగు, కాసిన నీళ్ళు వస్తాను, ఆగు. అందులో అది బాగోలేదు అది.
అడుకురారి.
కడుకురా వెళ్ళి. తొట్టులో నీళ్ళు ఉన్నాయి చూడు.
ఇది పడుతుంది పప్పు దానిదే.
ఉందా అందులోను? అది ఇది కూడా ఉంటుంది. అది కాదు పప్పు అది. ఒరే, చేతుల నిండా అయిపోద్ది. గొప్పకుని అలాగే ఏం చేయి. ఇందా అది పచ్చిపులుసు మొత్తం అందులో పోసే. బొంత మీద అలకనే. ఇట్రా యాస్మిన్, ఎలా కూర్చో, ఎలా కూర్చోరా, ఇటు కూర్చో.
అయిపోయిందా?
ఇంకోటి ఉంది చూడు ఇందులోను. పప్పు కూడా ఏదైనా తేపోయావా యాస్మిన్? ఇంకోటి తే వెళ్ళి, ఇంకో గిన్నె ఉన్నాయిరా, వెళ్ళు.
అసలు గిన్నెలు లేవు.
తోమాలా, తోమలేదు ఇంకా.
ఏదో ఒకటి తే వెళ్ళి. మరి పప్పు ఎందులో వేస్తావు? రాగు, అప్పుడే కదా, ఆగు. పప్పు కూడా నంచుకోవాలా. నువ్వు ఉత్తి పచ్చి పులుసులోనే పెట్టుకో, బాగోదు.
కంగారు.
సరే, అందాక కూడదు అది.
బాగుందా?
ఏం సరిపోద్ది అది? ఏం చేయాలి? కడుక్కురా, వెళ్ళి వెళ్ళి కడుక్కురా. పెద్దది బాక్స్ ఏదైనా తెత్తాం మానేసేసి.
కడిగిన తోముతాను ఇప్పుడు.
అయ్యి బాబు, ఈ గిన్నెలేనా ఇంకా లేవేకా?
పైన పెట్టేశాను గోను.
ఇందా యాస్మిన్ రారా. తొట్లో పెట్టేస్తావా? అందులో చెంబు ఉందా? చెంబుతోటి తీసుకుని కడుక్కోవాలి. చిన్నపిల్లలు తెలదు, అందుకని నిన్ను వెళ్ళమంటాం సత్యవతి.
తోమింది, తోమిని అయ్యి.
ఎంత తోమినా సరే తొట్లో పెట్టచ్చా? వాళ్ళకి చిన్నపిల్లల కంటే తెలదు. అదేమో అప్పుడు ఇటు పైకి వచ్చి, ఆ పక్క వచ్చి, అంతే అక్కడికే. ఇప్పుడు పెట్టు వాళ్ళకి. నువ్వు పెట్టు, వాళ్ళకి రాదు అదే. అమ్మో, నోరు పట్టదు.
పెద్ద అయిపోయినాయి.
జాగ్రత్త. నవ్వులే గట్టిగా, నవ్వులే. నవ్వులే గట్టిగా, గట్టిగా నవ్వులే, నవ్వులే, నవ్వులే. ఏమవుతుంది, నవ్వులే.
పెద్దగా అయిపోయినాయి. ఇంతలా ఉంటే ఎలాగా?
అలాగే ఉంటే గట్టిగా నవ్వులితే పొడవు అయిపోతాయి అవి. ఎంతలో ఉన్నా సరే గట్టిగా నవ్వులితే ఉత్తిన పొడవు అయిపోతాయి. వీళ్ళకి ఏంటంటే పిల్లలకి తెలవక. ఒరే గప్పుకుని మెంకండ్రు, గొంతు కట్టబడిపోద్ది. మింగకూడదు, నవ్వులేయాల.
పొద్దున్న చేపల కూర వండాం కదా, అయితే చేపల కూర కొద్దిగా మిగిలింది, అది నేను తింటాను, పిల్లలు తిన్నా అంటున్నారు. పిల్లల కోసం మట్టుకి సత్యవతి కోడిగుడ్లు తెచ్చావా? కోడిగుడ్లు తెచ్చి ఏపుతారంటుందండి. ఇక ఏపిందే తింటారు పిల్లలు సత్యవతి కలిసి.
ఫ్రై కావాలంటే ఇలాగే ఫ్రై కావాలంట.
ఫ్రై కావాలంట పిల్లలకి, చేపల కూర తిన్నా అంటున్నారు. ఆ చేపల కూర కూడా ఎంతో లేదు, నేను తెచ్చింది 100 రూపాయల చేపలు, కొద్దిగా మిగిలితే ఇక నన్ను తినేమని వీళ్ళ మట్టుకి కోడిగుడ్లు ఫ్రై చేసుకుంటున్నారు. ఆ కారం వెళ్ళానే బాబు, 9 అయిపోయేలాగా ఉంది కారం వచ్చేపటికి. మనకన్నా ముందు ఇంకా 10 మూటలు ఎన్నో ఉన్నాయి. గుడ్డిది పగిలిపోయింది చూసుకోలేదేమే?
చెప్పింది పిల్ల.
గుడ్లు పగిలిపోయింది ఒకటి చూసుకోవద్దు.
చూసింది ఎలాగే తెచ్చిందంట. ఫ్రైగా బాగుంది.
సరే అందులో పెట్టు, స్లోగా పెట్టు, స్లోగా పెట్టమ్మా.
ఏ ఖర్చులో మిగతా మెట్లండి.
అలాంటివి బురదలాగా.
సాల్ట్ ఎలా సాల్ట్ ఇక్కడ ఉంది.
కరెంటు పోయింది. సత్యవతి, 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 ఓయ్. సత్యవతి, ఓయ్. ఏ అదేంటిది? బేసిన్ ఏది?
కారం అర్జెంటుగా అందులో ఎట్టు. అడుగుని చూడు, ఎడంగా పెట్టి చూడు.
ఎలాగైనా.
ఆ కింద ఎట్టం కదా, దుమ్మేదేం పడుతుంది. మొత్తం 3 కేజీలు వచ్చింది.
వేడి ఉంది.
మరి ఇప్పుడే ఆడది. కింద పోతుంది చూడు.
నెట్ తీసుకొస్తాను.
ఆ? తీసుకో. మనకి ప్రహరీ గోడ పక్కన సపోర్ట్ గోడ మనకి ఈ రోజుతో కట్టడం పూర్తయింది. ఆ పక్క ఈ పక్క మొత్తం కట్టేసినట్టేక తర్వాత దీన్ని ప్లాస్టరింగ్ చేసుకుని ఒక 4 రోజులు 5 రోజులు బాగా బిగసనిచ్చి అప్పుడు మట్టి అయితే పోస్తాను. మట్టి పోసిన తర్వాత మళ్ళీ అందులో నీళ్ళు పెట్టి ఈ మట్టి అంతా అణిగిపోయిన తర్వాత అప్పుడు నేను మొక్కలైతే పెడతాను. ఈరోజు ఈ పక్క కట్టేసేసి, మొన్న ఈ పక్కన కట్టారు కదా, ఆల్రెడీ మొన్న ఈ పక్క కట్టేశారు. ఈ పక్క కట్టిన తర్వాత కొద్దిగా టైం మిగిలితే ఈ పక్క లోన పక్క మనకి ప్లాస్టరింగ్ అయితే చేశారు. ఇంకా రేపు పొద్దున్న వస్తారు. రేపు పొద్దున్న వచ్చి ఈ పక్క ప్లాస్టరింగ్ చేసి ఈ రెండు పక్కల ప్లాస్టరింగ్ చేసేస్తారు. చేసేసిన తర్వాత నేను గుణపంతో ఈ మట్టి అంతా కిందకి పొడిచేసేసి తర్వాత 4 రోజులు పోయిన తర్వాత ఏం చేస్తానంటే నీళ్ళు పెడతాను. నీళ్ళు పెడితే ఈ మట్టి చాలా మట్టుకి కిందకి దిగిపోద్ది. అప్పుడు మనకి మొన్న తోలిచ్చిన మట్టి ఇందులో పోసి మళ్ళీ నీళ్ళు పెడతాను. చాలా మట్టుకు దిగిద్ది. దిగిన తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ కొంత మట్టి పైన పడుద్ది మనకి. అప్పుడు మొత్తం అంతా మనకి ఈ లెవెల్కి మనకి మట్టి అణిగిపోయిన తర్వాత అప్పుడు మనం మొక్కలు అయితే పెట్టాలి. అలా పెట్టకుండా ముందే మనం మట్టి పోసేసేసి మొక్కలు పెట్టామంటే రేపు పొద్దున్న వానాకాలం వచ్చినప్పుడు ఆ మట్టి మళ్ళీ కిందకి కుంగిపోయి మొక్కలు కూడా కిందకి వెళ్ళిపోతాయి. అలా చేయకుండా మట్టి మొత్తం బిగుసుకున్న తర్వాత అప్పుడు నేను మొక్కలు అయితే పెడతాను. ఇక వంటగది చూపిస్తాను. వంటగదిలో ఈరోజు అరమరలు మొత్తం బిగించేశారు. ఇంకా రేపు పొద్దున్న వచ్చి ప్లాస్టరింగ్ అయితే చేస్తారు. ఇంకా రేపు పొద్దున్న వచ్చి ప్లాస్టరింగ్ చేశారంటే కాంట్రాక్ట్ పని అయిపోయినట్టే. అయితే మనకి చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను. అవి వంటగదిలో మట్టుకు ఇగోండి ఇలా వచ్చింది వంటగది చూడండి ఒకసారి. అబ్బో చీకటిగా ఉంది. ఇక్కడ బోర్డు ఉంది కదా, ఎప్పుడన్నా మనం మిక్సీ పట్టుకోవాలంటే మనకి ఇక్కడ బోర్డు మనకి బాగా యూస్ అవుద్ది. ఇక ఇక్కడ మిక్సీ పట్టుకోవడానికి అంతమానం మీరు అంటున్నారు కదా వంటగదిలో గట్టు కట్టించండి గట్టు కట్టించండి అని, ఈ రోజుతో మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి. ఇంకా ఈ రోజుకి ఇంతే వీడియో. నాకు చిన్న చిన్న పనులు చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే చూసుకుంటాను నేను. ఈ రోజుకి మట్టుకి ఇంతే వీడియో.